Hi friends, welcome to our channel Telugu Muchata. ఇక ఈ ఫోటోలో కనిపిస్తున్న ఇద్దరిలో ఒకరు దిగ్గజ దర్శకుడు అలాగే దివంగత దాసరి నారాయణరావు గారు అనే విషయం తెలుస్తుంది. అయితే ఆయనను ఈజీగా గుర్తుపట్టేయచ్చు, కానీ మరి దర్శకరత్న దాసరి నారాయణరావు గారి చేతుల మీదుగా అవార్డు అందుకుంటున్న వ్యక్తి గుర్తుపట్టారా? వ్యక్తిని గుర్తుపట్టారా? ఆయనకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు ఉంది. కమెడియన్ గా, రచయితగా, నిర్మాతగా, డైరెక్టర్ గా తెలుగు సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఓ మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే ఆయన మరెవరో కాదు, ఎల్బి శ్రీరామ్ గారు. అయితే ఎల్బి శ్రీరామ్ గారిది తూర్పు గోదావరి జిల్లా అమలాపురంలోని నేదనూరు అనే గ్రామంలో జన్మించారు. తండ్రి గారు వేద పండితుడు, రాష్ట్రపతి పురస్కార గ్రహీత కూడా. ఇక రంగస్థలం నటుడుగా కెరియర్ ప్రారంభించిన ఆయన ఆనతి కాలంలోనే ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారు. ఇక ఆ తర్వాత సినిమాల్లోకి అడుగుపెట్టారు. సుమారు 400కు పైగా సినిమాల్లో తన నటనతో ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. తన కామెడీతో కడుపుబ్బా నవ్వించడమే కాదు, ఆడియన్స్ కళ్ళల్లో కూడా కన్నీళ్లు పెట్టించారు. ఏ పాత్రలోనైనా సరే పరకాయ ప్రవేశం చేయగల ప్రతిభ ఎల్బి శ్రీరామ్ గారి సొంతం. అందుకే 4 నంది అవార్డులతో పాటు ఎన్నో పురస్కారాలను తన సొంతం చేసుకున్నారు. అయితే ఈ ఫోటో 1985 నాటి ఫోటో. అయితే సుమారు 40 ఏళ్ల కిందటి మాట. ఎల్బి శ్రీరామ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓ నాటికను హైదరాబాద్ లోని త్యాగరాయ గానసభలో ప్రదర్శించారు. ఇక ఈ వేడుకకు దాసరి నారాయణరావు గారు ముఖ్య అతిథిగా హాజరై ఎల్బి శ్రీరామ్ కు అవార్డును అందజేశారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట హల్చల్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.